కేంద్రంలో బీజేపీని కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ కానీ ఓడగొట్టండి. ఆస్తుల కోసం కాదు, అంతస్తుల కోసం కాదు, మన బతుకు కోసం. రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన ఎంతో శ్రమించి రెండున్నర మూడు సంవత్సరాలు ఎంతో శ్రమించి ఆరోగ్యాన్ని చెడగొట్టుకొని మనకిచ్చిన భారత రాజ్యాంగం మనిషి ఆత్మగౌరవంతో బతికే విధంగా పనిచేసిన మరి అవకాశం ఇచ్చిన భారత రాజ్యాంగం అది రేపు బీజేపీ గెలిస్తే మొదటి రోజునే రాజ్యాంగాన్ని రద్దు చేస్తామంటున్నారు. దాని స్థానంలో ఒక కొత్త రాజ్యాంగాన్ని తీసుకొస్తామంటున్నారు. మరి కొత్త రాజ్యాంగం ఎట్లా ఉండబోతున్నది? కొత్త రాజ్యం ఇరవై ఐదవ అధికరణం నుండి ఇరవై ఎనిమిదవ అధికారం ద్వారా మనకు సంక్రమించిన మతపరమైన స్వేచ్ఛ అవుతుందో అది ఉండదు. జీవించే హక్కు ప్రమాదంలో ఉంటుంది, ఆర్టికల్ ట్వంటీ వన్. స్వేచ్ఛగా తిరిగే హక్కు ప్రమాదంలో ఉంటుంది, ఆర్టికల్ నైన్టీన్. స్వేచ్ఛగా కలిసే హక్కు ప్రమాదంలో ఉంటుంది. రిజర్వేషన్లు ఆర్టికల్ సిక్స్టీన్ క్లాజ్ ఫోర్ ప్రకారం వచ్చిన రిజర్వేషన్లు ఏవైతున్నాయో అవి పోతాయి. మరి ఎక్కడ పోవాలి బీసీలు, ఎక్కడ పోవాలి ఎస్సీలు, ఎక్కడ పోవాలి ఎస్టీలు, ఎక్కడ పోవాలి మత మైనారిటీలు? వీళ్ళందరూ కూడా మళ్ళీ మూతికి ముంత నడుముకు చీపురు కట్టుకొని చీకటి యుగంలో ఎట్లయితే బతికిండ్రో ఆ విధంగా బీజేపీ తీసుకొని పోబోతున్నది. అందుకొరకే దయచేసి తెలంగాణ ప్రజలకు మళ్ళొక్కసారి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈరోజు మతం పేరుతోని ఉన్మాదం చేస్తూ వాళ్ళు ఏ విధంగా అయితే ఓట్లు అడగడానికి వస్తున్నారో దాని వెనక ఉన్న ఒక రహస్య ఎజెండాను గుర్తించండి దయచేసి.